చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ దీనిలో పాపెర్లు పడతాయని నేను తీసుకున్నా, కానీ ఒక్క పాపెర్ కూడా పడతలేదు ఫ్రెండ్స్, తీసుకొని వేస్ట్ అయిపోయింది. సో మొత్తానికైతే మన కాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసినాం. కానీ అసలు పొట్టు రొయ్య కోసం వచ్చినా అనమాట. నాకు పొట్టు రొయ్య అంటే బాగా ఇష్టం అనమాట. మళ్ళీ పొట్టు రొయ్య వేట స్టార్ట్. సో చూడండి మునిగి ముని అయితే మనం అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో చూద్దాం దాంట్లో ఎన్ని పడతాం అని అనుకుంటే ఒకటి కూడా పడలేదు. నేను ముందరనే చెప్తున్నా, అది వీడియో తీయలేదనమాట, పడలేదు కాబట్టి. సో నా ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది. కాబట్టి మళ్ళీ అట్లే పెట్టేసి ఉదయం చేద్దామని చూస్తే ఉదయం కూడా పడలేవు. సో మొత్తానికైతే మన దగ్గర టార్గెట్ అది కాదు. సో చేపలు పట్టడం అని చెప్పేసి మనకు పొట్టురొయ్య పట్టడం అని చెప్పేసి వచ్చేసినాం పొట్టురొయ్యకి. సో మా ఫ్రెండ్ గారు లేక లేక హైదరాబాద్ నుంచి వచ్చిండు కాబట్టి వానికి చేపలు కావాలని చెప్తే సో వచ్చినాం అనమాట. మా ఫ్రెండ్ గాని వాళ్ళ అన్న, మా ఫ్రెండ్ గాని వాళ్ళ మామ, మా ఫ్రెండ్ గాడు, నేను అందరం కలిసి వచ్చేసి కాలువలో దండలాడుతున్నాం. సో ఈ కాలువలో దండలాడితే అది ఫీలింగ్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మంచిగా చల్లగా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది. నీళ్ళలో ఈత పడుకుంటూ చేపలు పట్టవచ్చు అనమాట. వేసవి కాలం ఏమో వెచ్చగా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది, చలికాలం ఏమో వెచ్చగా ఉంటుంది, వేసవికాలం ఏమో చల్లగా ఉంటుంది. అది మ్యాటరు. సో అది
ఒక మధ్యలోనే ఉందే వస్తారు.
ఏడుందిరా?
సన్నగా గింతే.
ఈడ ఉందా?
ఒకేడు ఒక్క మూతం పారా.
ఇక్కడ రా, ఆడికి వెళ్తున్నాను.
ఆడ ఆడ అది ఉంది.
ఆడ అది పెట్టినా మళ్ళీ దాన్ని తొక్కితే ఉన్నది పోతుంది.
ఏ సైకో వస్తుంది. ఒకేడు సార్ కడదాం అది.
ఈ చేపలు చూపి బాబాయ్.
రొయ్యలు అవి.
రొయ్యలు సన్నగా ఉండే చేతది.
సన్నరు ఎంత ఉంటుంది?
మామ ఈ పొట్టు రొయ్యలు అయితే మన చెరువులో వెళ్తే ఊకనే వాడి దింగుతారు. ఎందుకంటే సో ఈ పొట్టు రొయ్య ఎవడు తినడు అనమాట. అందుకనే అంటే ఈ చెరువులో ఒట్టి రొయ్యకి ఎక్కువ ఉపయోగిస్తారు. ఇది గ్రాముల లెక్కన తులాల లెక్కన ఉంటుంది, మనకు తెలిసిన సంగతే. సో చాలా రేటు ఉంటుంది కాబట్టి మనమైతే పచ్చిదే తింటాం అనమాట. ఒట్టికైతే ఎండబెట్టుకోలేదు. ఒట్టికి కూడా ఎండబెట్టుకుంటే దీని మీసాలు అన్నీ కట్ అయిపోతాయి. అయితే చెరువులలో ఇక్కడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి సైడ్లలో అయితే చెరువు ఈ చెరువులలో చాలా సతాయిస్తూ ఉంటాయి అనమాట. మొత్తం దే దేవేస్తూ ఉంటారు. సో మన సైడ్ అయితే కాలువల్లో కూడా ఎక్కువ ఉంటాయి. అది సంగతి.
ఒక్కొక్క రొయ్యకు ఒక్కొక్క పేరు ఉంటుంది. టైగర్ రొయ్య, vanami ruia, ఇట్లా రకరకాల పేరు ఉంటుంది అనమాట. ఇదేమి రొయ్యనో మనకు తెలియదు. మన సైడ్ అయితే పొట్టు రొయ్య అంటాం అనమాట. సో చాలా మంది మా సైడ్ అయితే పొట్టు రొయ్య అని అంటారు. వీటిలో ప్రోటీన్స్, విటమిన్స్, కాల్షియం అన్నీ ఎక్కువ ఉంటాయి అనమాట. సో తింటే మంచి హెల్త్కు మంచిది, గట్టిగా అవుతారు మనుషులు. ఇంకా నాలుగు దినాలు ఎక్కువ చేపలు ఆడవచ్చు. సో అది సంగతి. దేవి కష్టపడేది మునిగి మునిగి దేవిది దాని కొరకే అనమాట. దీన్ని లంబడోళ్ళు ఎక్కువ తింటారు మా సైడు. సో వాళ్ళైతే దొరకనివ్వరు అనమాట. చాలా కేజీ వంద రూపాయలకైనా వచ్చి తీసుకుంటారు. చాలా కష్టంగా పడతాయి ఇవి కూడా. కాలువ స్టార్ట్ అయిన వెంటనే అయితే చాలా పడతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే చాలా తగ్గిపోయినాయి. ఇంకా కాలువ స్టార్ట్ అయిన వెంటనే అయితే కనుక సంచులు సంచులు పట్టుకుపోయినరు. సో నేనే చూసి పరిశాన్ అయినా, నేను చూసి తర్వాత దోమతెర మనకు లేకుండే, తర్వాత దోమతెర దేవులాడుకొని వచ్చేసరికి ఉన్నవి అయిపోగొట్టిరు అనమాట.
దగ్గర
లేదంటే కనుక ఇక్కడ పీతలు ఉండనియరు, ఏవి ఉండనియరు ఫ్రెండ్స్,
చూపిద్దా
చూడండి ఎట్లా కొడుతున్నావు?
మొత్తం అయిపోగొడుతూనే ఉన్నారు జనాలు. ఎందుకంటే జనాలకు తినడానికి ఏమీ సాలట్లేదన్నమాట. మనలాగానే వాళ్ళు ఇంకా ఎవరిని ఏమనడానికి లేదు. ఎందుకంటే సో
ఏది
దులుపు గుడ్ల దులుపు
అది సంగతి చూడండి, ఒక పాము చేప కూడా వచ్చింది ఇప్పుడు. సో కష్టపడి వాటి దానికైతే
కరుస్తుందేమో
అది చేతులతో వాటి దగ్గర
మనకు ఫలితం అయితే తక్కువనే దొరుకుతుంది అనమాట.
దగ్గరకా
అక్కడక్కడ
చూడండి ఫ్రెండ్స్, పాము చేప కూడా వచ్చింది.
ఒంటే ముక్కు ఒంటే ముక్కు
పాములాగానే ఉంది అది.
ఒంటే ముక్కు అది ఏ ఎట్లా ఉంటుంది?
ఫోన్
ఒంటే ముక్కు ఇక్కడ కదా.
ఫోను వాళ్ళు కాబట్టి రే ఫోను.
ఏం చేసి అవునా? అక్కడ పోతా, ఎండకు బాగా వస్తుంది.
ఇక్కడి నుంచి
శేఖర్ ఇట్లా లేవు, ఇట్లనే కొడుతున్నా నేను.
జల్లెడ జల్లెడ పడుతున్నారు జనం.
వస్తు వాడి వాడు.
దులుపుదురా చేపలు దులుపుదురా.
దగ్గరికి వచ్చి చూపి.
ఏ దాంట్లో పెట్టదు, చచ్చిపోతాయి. వాటర్ లీటర్ ఇవన్నీ పట్టుకొస్తున్నావు. నీళ్ళు పెట్టుకో, పచ్చడి పెట్టుకో.
తీసుకురా, చేసుకో.
అంతేనా? చూడండి friends, fishes fishes fishes
ఆ చికెన్ దాంట్లో పెట్టి చికెన్ చికెన్ దీంట్లో చేసుకో. నీవు ఆ సన్నరాయలు ఉత్త భూమి మీద పెడితే ఏం
signature. చూడండి వాటర్ ఫుల్స్. వాటర్ ఫుల్స్ చూడండి ఎలా ఉంది అసలు, వండర్ఫుల్.
కదా.
ఓ ఎక్కడ పోతారు, అక్కడ బాగా వస్తుంది వీడియో. చూడండి, ఓ చేపలు వండి. అరే జమ్ము కొట్టదు, జమ్ము కొట్టదు, జమ్ము కొట్టదు.
చేపలను పట్టుకోరా,
చేపలారా?
చేపలను పట్టుకో.
పట్టు పట్టు
లోపలికి గుంజి పట్టుకో కొంచెం, నేను పట్టుకో.
పట్టుకో. ఇవి వీడియోది వాడు వాడిది వాణి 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 మంచిది కనిపిస్తుంది.
గుంజి పోయి లోపలికి మెల్లగా మెల్లగా గుంజు. కొంచెం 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 ఆగరా,
ఇది తట్టుకోవచ్చు రాయి
ఆగా ఆగురా. గుంజు
ముందర ఇది
మెల్లె లోపలికి గుంజు ఎక్కువ.
కాపాడే కదా
ఒకటి ఒకటి రెండు ఒకటే.
రెండు వచ్చినాయి.
పట్టుకో,
ఓకే
చేప పట్టుకోరా. మూడు వచ్చినాయి.
చూడండి ఫ్రెండ్స్, చేపలు వచ్చినాయి. పైన జమ్ములలో ఉన్నట్టు చేపలు ఇవి. ఇడిగాడు ఇక్కడ ఫ్రీ ఉంటుందా? రాళ్ళు ఉంటాయి చూడు. ఫస్ట్ కింద పాము చేప చూడండి ఫ్రెండ్స్, పాము
మస్తు కూడా అంత అంత లోపల
చూడండి ఈ బొచ్చలు.
చికెన్ బాగుంది లోపల కొని చిన్న సంకలు నాన్న కట్టుకొని పోతే పడ్డది పడ్డది తినేసుకోవచ్చు.
ప.
తల్లి బోరేంద్ర మళ్ళీ ఆడుకోతివి. ఏందో ఇక్కడ వాయిస్.